Shri మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజుని శ్రావణ మంగళ గౌరీదేవి యొక్క విశిష్టత ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఎలా తయారయ్యిందంటే మంగళగౌరీదేవి పూజ చేయాలి. మమ్మ పూజ చేసింది, మమ్మమ్మ పూజ చేసింది, వాళ్ళమ్మ పూజ చేసింది, ఇదే బుక్. కానీ అసలు ఈ యొక్క వీడి యొక్క విశిష్టత ఏంటి అనేది తెలుసుకుని పూజ చేసినట్టయితే దాని యొక్క విశిష్టత, దాని యొక్క ఫలితం వేరేగా ఉంటుంది. దాని యొక్క ఫలితం వేరేగా ఉంటుంది. అంచేత అసలు ఈ మంగళగౌరీదేవి ఎవరు అనేది మనం తెలుసుకున్నట్టయితే, చెప్పాను కదా, ఏదో వుడ్వర్డ్స్ వాడు <coughs> చెప్పాడుగా, మీ అమ్మ తాగింది, మీ అమ్మమ్మ తాగింది, మీ అమ్మమ్మ మీ అమ్మ కూడా మీ ముత్తాతకు కూడా పట్టించాం, ఇలాగే నట్టుగా ఉంటుంది. కానీ అసలు శ్రీ మంగళగౌరీదేవి ఇక ఇంత విశిష్టత ఎందుకు, జీవితానికి సంబంధించిన పూజ అని చెప్తుంటారు పెళ్లిలో కూడా. ఈ శ్రావణ మంగళ గౌరీ నోమును కూడా జీవితానికి సంబంధించిన, జీవితానికి ఎసెన్స్ ఇది ముఖ్యం, చాలా ముఖ్యం అని చెప్తున్నారు. ఎందుకయ్యా అంటే మనకు తెలుసున్నది కొద్దిగా, నాకు తెలుసున్నది కొద్దిగా చెప్తాను. ఏంటయ్యా అంటే స దక్షయజ్ఞం తర్వాత శివుడు ఊగిపోతూ ఉండగా ఆ సతీదేవిని భుజం మీద వేసుకుని, ఆ సతీదేవిని భుజం మీద వేసుకుని ఆ తిరుగుతూ ఉంటే సుదర్శన చక్రంతో ఆ 18 భాగాలుగా ఆవిడ పడిపోయింది. 18 చోట్ల ఆవిడ యొక్క అవశేషాలు పడి, ఆ అవశేషాలు తలో చోట తలోటి పడి, పీఠాపురంలో ఒకటి, మైసూరులో ఒకటి, అలాగా ఆ కాశ్మీరులో ఒకటి, శ్రీలంకలో ఒకటి, అలాగా అనేక చోట్ల పడింది. అలాగే ఈ మంగళగౌరీదేవిని యొక్క విశిష్టత కూడా ఏంటంటే ఈ పడిన చోటే అష్టాదశ పీఠాలు 18 పీఠాలుగా ఏర్పడి శంకరాస్వామి 18 పీఠాలుగా ఏర్పరిచారు. ఈ 18 పీఠాల్లో మెయిన్గా ఈ మంగళగౌరి యొక్క విశిష్టత ఏంటంటే ఆవిడ యొక్క స్తనభాగం, అంటే స్తనాలు పడిన చోట మంగళగౌరీదేవి గయ్యలో పడింది. ఈ మంగళగౌరీదేవి యొక్క ఆవిడ యొక్క అమ్మవారి యొక్క సతీదేవి యొక్క మంగళగౌరీదేవి యొక్క స్తనభాగం అంటే మనం అట్టే ఈ వీడియోలో స్తనభాగం స్తనభాగం అని అట్టే చెప్పుకోకూడదు. కానీ అంటే మంగళసూత్రాలు వేసుకునే చోట, అమ్మవారు మంగళసూత్రాలు వేసుకునే చోట బీహారులోని గయలో పడింది. అక్కడ మంగళగౌరీదేవి పీఠం ఉంది. అంచేత అష్టాదశ పీఠాల్లో అది 16వ పీఠం. దాన్ని పాలనాపీఠం అని కూడా అంటారు. చూడండి ఎంత విశిష్టత చెప్తున్నాడో. మంగళ సూత్రాలకి మన సూత్రాలకి ఎంత విశిష్టత ఉందో ఆవిడ్ని బట్టే మనం నేర్చుకున్నాం, మనల్ని బట్టి ఆవిడ రాదు. అంచేత ఆ అష్టాదశ పీఠాల్లో 16వ పీఠం అది. అంటే శ్రీచక్రార్చనలో కూడా రాజరాజేశ్వరి దేవి పీఠాధీశ్వరి, రాజరాజేశ్వరి దేవి పీఠాధీశ్వరి, ఆవిడికి అక్షరాలు షోడసాక్షరి అని పిలుస్తుంటారు. అంటే షోడసాక్షరి అంచేట ఈవిడ్ని అష్టాదశ పీఠాల్లో 16వ పీఠం, అదే మీకు చెప్పాను కదా పాలనాపీఠం అంటున్నాడు. అంటే అడ్మినిస్ట్రేషన్ విభాగం అక్కడ ఉందన్నమాట. అంచేత మన జీవితానికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ విభాగం ఈ మాంగళ్య గౌరీదేవి అనమాట. అందుచేత ఈ పూజకి చాలా విశిష్టత ఉంది. అంటే జీవితానికి ఎసెన్స్, జీవితానికి సంబంధించిన మొత్తం పాలనా భాగం అంతా కూడా అందులో ఉంది కనుక జీవితానికి సంబంధించిన పూజ అని చెప్తుంటారు. మన పెళ్ళిళ్ళలో కూడా ఆ ఫోటోలు తీసుకోవడమే కానీ ఈ దీని యొక్క విశిష్టతని ఆ బ్రహ్మగారు చెబుతామన్నా వీళ్ళు వినరు. వీళ్ళు ఫోటోలు తీసుకోవడం ఈ ఆడావిడే కానీ వాళ్ళకి తెలియక కాదు. ఆ పాపం ఆ పౌరోహితుడు ఆ బ్రహ్మగారు చెబుతామనే ప్రయత్నిస్తాడు, చాలా విశిష్టమైంది అని. కానీ వీళ్ళు ఆ దాని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా ఉంటారు. అంచేత ఇది జీవితానికి సంబంధించిన విషయం. బీహారులోని గయ్యలో అష్టాదశ పీఠాల్లోని శక్తిపీఠం ఇది మంగళగౌరీదేవి పీఠం. అంచేత దానికి చాలా విశిష్టత ఉంది. అంచేత మనం ఈ యొక్క విశిష్టతను తెలుసుకున్నాం. అదేవిధంగా శ్రావణ మంగళ గౌరీదేవిని పూర్వం భూలోకంలో ఒక రాజు ఉండేవాడు. అతడు బహుధర్మవర్తి, సంపదలతో తొలతూగుచూ ఉండేవాడు. ఆ రాజుకి తీరా చేసి సంతానం లేదు. ఆ సంతానం లేదని చాలా బాధపడుతున్నాడు. దశరథ మహారాజులాగా చాలా కాలం ఈయనకు కూడా సంతానం లేదు. ఆ సంతానం లేకపోవడంతో ఆ పరమేశ్వరుడి కోసం భూలోకంలో ఒక రోజుని పరమేశ్వరుడు భూలోకంలో సంతరిస్తుండగా మారువేషంతో వచ్చాడు పరమేశ్వరుడు. వస్తూ ఉండగా ఆ రాజుగారి భార్య బంగారు పళ్ళెంలో తీసుకుని వచ్చి ఆ భిక్షాటనకు వచ్చిన ఆ జంగమదేవర, ఆ శివుడు జంగమదేవర వేషంలో కూడా తిరుగుతూ ఉంటాడు. రావణాసురుడు కూడా ఆ సీతాదేవిని మాయ చేయడం కోసం జంగమదేవర వేషం వేశాడు. అంటే ఆ జంగమదేవర అనే కులం, జంగమ అనే కులం లో శ్రీ పరమేశ్వరుడు ఉంటాడని కదా ప్రసిద్ధి. అంచేత ఆ పరమేశ్వరుడు జంగమదేవర వేషంలో శంఖం ఊదుతూ డమరకం వాయిస్తూ వచ్చాడట. వచ్చేటప్పటికి అంతలో ఆ జంగమదేవర భిక్షాటనకి వచ్చి క్షణమాత్రం కూడా వీళ్ళ ఇంత ఆ రాజుగారి ఇంటి దగ్గర నిలవలేదు, నడిచి వెళ్ళిపోయాడు. ఆ నడిచి వెళ్ళిపోవడంలో ఆ రాజుగారి భార్య భిక్షాటన సిద్ధపరుచుకున్నాం, ఎందుకు ఆ భిక్షాటన కైకుని ఆ భిక్ష తీసుకునేవాడు ఎందుకు రాలేదని తెల్లారి వెంటనే వచ్చి తెల్లారి పరమేశ్వర ఆ భిక్షాటనకు వచ్చినప్పుడు ఓ పరమేశ్వర అంటే గ్రహించిన ఆవిడ కూడా ఓ భిక్ష ఎందుకు నా ఇంట్లో తీసుకోకుండా వెళ్ళిపోయావు అని ఆ జంగమదేవరుని అడిగితే అప్పుడు చెప్పాడట, నీకు సంతానం లేదు, నీకు సంతానం లేదు తల్లి, నీకు సంతానం లేదు కనుక నీకు పుత్రులు కానీ పుత్రికలు కానీ లేరు కనుక నీ ఇంట నేను భిక్షాటన తీసుకున్నాను అని చెప్పాడట. ఆ దంపతులు ఇద్దరూ దుఃఖించి ఆ జంగమదేవరుని నా సాష్టాంగపడి వేడుకుంటే ఆ జంగమదేవరుని వారికి పరమేశ్వరుని మెచ్చి తపస్సును చేయమని, ఆ శివుడు గురించి తపస్సు చేయమని చెప్పాడట ఆ జంగమదేవుడు. ఆ రాజు దంపతులిద్దరూ రాజ్యభోగములను విడిచి వెంటనే తపము చేయదలిచి పరమేశ్వరుని కోసం తపస్సు చేశారు. ఆ తపస్సు చేయగానే ఆ జంగమది ఆ పరమేశ్వరుడు రాజుకి రాజదంపతులకు కనిపించి నీకు ఒక ఆప్షన్ ఇస్తున్నాను, ఇందులో ఏదో ఒకటి నిర్ణయించుకోమని సావకాశం ఇచ్చాడట. ఏంటయ్యా సావకాశం అంటే రెండు కూడా మెలే. ఏంటయ్యా అంటే నీ తపస్సుకు మెచ్చాను, కానీ ఏంటి, ఐదోతనం లేని ఆడపిల్ల కావాలా లేదా ఆయుర్దాయం లేని మగపిల్లాడు కావాలా? ఏదైనా రిస్కే కదా. అంచేత ఏ రోజు ఏది కోరుకోవాలో అయోమయంలో ఉండగా ఆలోచించి ఆలోచించి ఆ దంపతులు ఇద్దరు పరమేశ్వరుడు వారితో ఊరికి వెలుప అప్పుడు ఏం చేయాలని ఆలోచించి ఆయుర్దాయం లేని మగపిల్లాడిని ఇమ్మని ఆ దంపతులు ఇద్దరు కోరుకోగా అప్పుడు ఆ పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పాట, ఊరికి వెలుపల ఓ కాళికాలయం ఉంది, ఆ కాళికాలయంలో ఒక మామిడి చెట్టు ఉంది, ఆ మామిడి చెట్టు కింద ఆ మామిడి చెట్టు యొక్క ఫలమును భుజించినట్టయితే నీకు సంతానం కలుగుతుంది అని చెప్పి ఆ శివుడు అంతర్ధానమయ్యాడట. అప్పుడు పండ్లన్నీ కోసుకుని రాజభార్యకి ఇచ్చగా అందులో ఒక పండు మాత్రమే వీళ్ళకి ఎంతవరకు ప్రాప్తమో అంతా దొల్లుదామంటే మాత్రం ఉంటుంది కదా, ఆ పరమేశ్వరుడు నిర్ణయం ఉంటుంది. అంచేత ఆ పరమేశ్వరుడు నిర్ణయం ప్రకారంగా ఎంతవరకు ప్రాప్తమో అంత ప్రాప్తిస్తుంది. అంచేత ఆ రాజుగారి భార్యకి అన్ని ఫలాలు రాజుగారు అన్ని ఫలాలు కోసినా ఒక ఫలం మాత్రమే నిలిచిందట. ఆ ఫలాన్ని భుజించినప్పుడు రాజుగారి భార్య గర్భవతి అయి నవమాసాలు మోసి పిమ్మట సూర్య సమానుడైనటువంటి కుమారుని కలిగిన రాజు సంతోషంతో కుమారునికి పుత్రోత్సాహం చేసి నామకరణం చేసెను. వారికి నామకరణం పెట్టిను. రాజకుమారునికి స్త్రీలందరూ ఉగ్గుపాలు పట్టి దిష్టి తగలకుండా చూస్తూ అనేక విధములుగా తొట్టులో వేశారట. కాలక్రమేణా బాల్యంతో వస్తుండగా ఆటలాడుతుండి వస్తూ ఆటలాడి వయస్సు ఆ కుమారుడికి వచ్చింది. ఆ రాజుగారి కుమారుడికి ఆటలాడి వయస్సు వచ్చింది. అల్లారు ముద్దుగా పిలుస్తున్నారు. ఇంతలో కొంత ధనము చేరుకుని తండ్రితో కుమారుడు కాశీకి ప్రయాణమయ్యాడు. కొంత ధనాన్ని తీసుకుని ఆ పుట్టిన కుమారుడు కాశీకి వెళ్ళి బయలుదేరాడు. అప్పుడు రాజ్యంలో ఇప్పట్లాగా ఏరోప్లేన్ ఎక్కి 15 నిమిషాల్లోనో 45 నిమిషాల్లోనో అక్కడ దిగిపోయే అవకాశం లేదు కదా. కాశీకి వెళ్ళినవాడు కాటికి వెళ్ళినవాడు సమానం. అంటే నడిచి వెళ్తూ ఈ అడవుల గుండా వెళ్తూ ఉండగా ఈ వన్యమృగాలను దాటుకుంటూ కాశీకి వెళ్ళినవాడు కాటిలోకి వెళ్ళినవాడు సమానం అని. అంచేతంటే మళ్ళీ వస్తాడో రాడో నమ్మకం లేదు, వచ్చాడంటే చాలా ఆయుర్దాయవంతుడు, చాలా అదృష్టవంతుడు కూడా. ఆ విధంగా కాశీకి బయలుదేరాడు ఆ కుర్రాడు. ఆ బయలుదేరుచుండగా ఒక కొంత దూరం వెళ్ళేటప్పటికి ఆ రాజకుమారుడు బడలికతో ఒక చెట్టు కింద పడుకుని ఉన్నాడు. ఆ పరమేశ్వరుని ఆజ్ఞ చేత అతను నిలిచిన అచట పూల తోటలో ఆ రాజుగా ఆ దేశపు రాజుగారి యొక్క కుమార్తె శ్రావణ మంగళవారం పూజించి నిమిత్తం పువ్వులను కోస్తూ ఆ దేశపు రాజు కూతురు ఆ ఇతర బాలికలతో ఈ విధంగా అంటుందటండి. ఏమని, ఈరోజు రాజు ఆమెకు వారితో ఈ విధంగా చెబుతుండే, ఈ రాత్రి తనకు పెండ్లని, తనకు శ్రావణ మంగళవారం నోము నోచెదనని, తల్లి వాయనం ఇచ్చేదనని చెబుతోంది ఆ దేశపు రాజకుమార్తె. ఈ సంగతి కాశీకి పోతున్న రాజకుమారుడు విని తండ్రితో, తాను రాజకుమార్తెను పెండ్లాడవాలని అప్పుడు తలంపు వచ్చింది. ఆ రాజకుమార్తెను చూసి, ఆ పూల తోటలో ఉన్నటువంటి రాజకుమార్తెను చూసి ఈ రాజుగారు కూడా, ఈ యువరాజు కూడా మనం ఆ పిల్లని పెళ్లి చేసుకోవాలనిపించింది. రాజు మాట్లాడకుండానే ఉన్నాడు, కానీ ఏం చేయలేడు కదా, అలా మాట్లాడకుండా కూర్చున్నాడు. ఆ రోజుని పెళ్లి ముహూర్తం సమయానికి పెండ్లి కుమారుడు రాలేదు. దైవ నిర్ణయం వేరే ఉంది కదా, అంచేత ఆ రోజుని పెళ్లి కుమారుడు రాలేదు. ఆ సర్వసిద్ధమైన పెళ్లి ఆపడం మంచిది కాదని సత్యవతీదేవి తండ్రి పెళ్లి కొడుకునికి నిశ్చయించుకుని వేదిక తోట వద్ద విశ్రమించి ఉన్న ఆ రాజకుమారుని చూసి తన కూతురుతో పెండ్లి ఆడమనమని అడిగి తీసుకుని వచ్చాను. ఆ టయానికి టెంపరీగా పెళ్లి కొడుకు పెళ్లి ఆగిపోతే పరువులు పోతుంది, పరువు పోతుందనే ఉద్దేశంతో టెంపరీగా తాత్కాలికంగా పెళ్లి కొడుకున్న ఉందమని అడిగారు ఆ రాజుని, ఆ యువరాజుని. అడిగితే ఆ రాజు అందులో అంగీకరించాడు. ఆ రోజున మంగళ స్నానాలు చేయించి రాజకుమారునికి సత్యవతి పెండ్లి శాస్త్రోక్తంగా పెళ్లి చేసిరి. పిమ్మట బంగారు గిన్నెలో రాజుగారికి కరువే ఉంది. బంగారు గిన్నెలో వధువులకు అన్నం భూమి పెట్టెను. రాజకుమారుని ఉంగరం జారి గిన్నెలో పడింది. ఆ రోజుని ఆ అన్నం తింటూ ఉండగా ఆ యువరాజు యొక్క అన్నం తింటూ ఉండగా ఉంగరం, చేతి ఉంగరం పడిపోయింది. ఆ ఉంగరం జాగ్రత్త పరుచుకుని తన వేలుకు ఉంచుకుంది. ఆ రాజుని ఆ యువరాణి తన చేతిని ఉంచుకుంది. ఆ రాత్రి చిరునవ్వులతో మలకరించుకుని గది యందు మంచంపై పరుండి సుగంధ ద్రవ్యములు మధురభక్ష్యములు నానా విధంగా ఉండగా ఆ వధూవరులు ప్రవేశపెట్టిరి. ఆ దంపతులిద్దరూ ఆనందంతో భుజించిరి. తాంబూలం సేవించి తుయ్యటూయాలలో శయనించిరి. కలలో పార్వతీదేవి రాజకుమార్తెకు కనిపించి, ఆ కలలో గౌరీదేవి ఆ రాజకుమార్తె కల్పించి, ఈ మాంగళ్య గౌరీదేవి ఆ రాజు యువరాణికి కల్పించి ఏమని చెప్పింది? ఈ నీ భర్తకి గండం ఉంది, కాచుకోమని చెప్పిందట. అంచేత <clears throat> సిక్స్త్ సెన్స్ చెప్తున్న స్వప్నంలో ఆవిడ సాక్షాత్కరించి ఆ రాజకుమార్తెకి చెప్పిందట.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय।
అందులో కాలం తప్పి వచ్చి ఆ అమ్మవారు చెప్పింది. అయినప్పటికీ ఆ టైంలో కాచుకోమని చెప్పింది, అంతేగాని ఇలా తప్పుతుందని చెప్పలేదు కదా. ఆ టయాన్ని కాచుకోమని చెప్పడంలో, ఆ టయాన్ని చెప్పుకోమనలో ఆ రోజుని కాలసర్పం రాజకుమారునికి వద్దకు వచ్చెను. శ్రావణ మంగళవారం ఉద్యానం చేసుకుని తల్లి ఇచ్చిన కుండపై చదువుకుని దానిపై చేయి చాపి అందులేదు. అప్పుడు సత్యవతి భర్త తొడలపై ఎక్కుచుండగా ఆ పాము రాజకుమారుడి యొక్క తొడల మీద ఎక్కుచుండి పాము వస్తున్న దిక్కుకి ఆ కుండని శ్రావణ మంగళవారం కుండ ఉంటుంది కదా, ఆ తల్లిగారు రాణిగారు మెయిన్ రాణిగారు చేసుకున్న ఉద్యాపన చేసుకున్న ఆ దాన్ని తీసుకొచ్చి కుండలోకి పెట్టిందట నా పాముని. ఆ పెట్టి ఒక జాకెట్ బట్ట మూత వేసింది. ఆ దానితో వాసన కట్టి ఆ కలసమును దక్షిణం చేసి నిద్రపోయిన. మరునాడు ఉదయమున రాజకుమారుడు కాశీకి చివరి చేనిరి. ఆ రాజకుమారుడు కామనగా ఆయన కాశీకి వెళ్ళి పనుంది కనుక రాజీ బయలుదేరి వెళ్ళిపోయాడు. చెల్లిపోయాడు. తండ్రి మరలా పెళ్లి ప్రయత్నం చేస్తుండగా అప్పుడు ఏం చేశాడు, టెంపరీగా అంటే ఈ కుర్రాడితో చేశాం కానీ సరైన వాడిని మళ్ళీ చెయ్యాలి కదా అనే ఉద్దేశంతో ఆ దేశపు రాజు ఆ కుమార్తెకు రాజు యువరాణికి పెళ్లి చేద్దామని తలముతోటి మళ్ళీ పెళ్లి ప్రయత్నం చేస్తుంటే అప్పుడు తన భర్త అతడు తన భర్త కాదని పలికిను. నా భర్త కాశీకి వెళ్ళినాడు, నా భర్త కాశీకి వెళ్ళినాడు అని చెప్పింది. నా భర్త కాశీకి వెళ్ళాడు, ఒకసారి ఎప్పుడైతే మనువాడానో అతడే నా మొగుడు అని చెప్పింది. అప్పుడు తన భర్త ఉంగరం తన వద్ద కలదని చెప్పిను. తన యొక్క ఉంగరం నా దగ్గర ఉందని చెప్పింది. అందులో సత్యవతి తండ్రిని చూసి, తండ్రి నా మాట వినుము, తండ్రితో రిక్వెస్ట్ చేసింది, అతన్ని ప్రార్థించింది. నా మాట వినుము, నన్ను దర్శిముము, నన్ను ఏడాది అన్నదానం చేస్తాను. అప్పుడు చెప్పిందండి రాజుగారు కుమార్తె యువరాణి గారు ఏం చెప్పారండి, ఈ సంవత్సరం అంతా అన్నదానం చేస్తాను, నువ్వు తాంబూల దానం చెయ్యి. అలా చేసినట్టయితే మన రాజుగారు పూర్వం రాజుగారు నన్ను చేసుకున్న రాజుగారు మళ్ళీ వచ్చి నన్ను ఏలుకుంటారని చెప్పింది. అప్పుడు కాశీకి చేరి గంగాస్నానం చేసి ఆ వెళ్ళిపోయిన రాజు కాశీకి వెళ్ళాడు. కాలభైరవును దర్శించాడు, అన్నపూర్ణను దర్శించాడు, అతిభక్తో పరమేశ్వరుని దర్శించి మణికర్ణికి చేరి మణికర్ణికా ఘాట్లో స్నానం చేసి త్రివేణిని గాంచి బిందుమాధవును కూడా పూజించి భగీరథుని ప్రార్థించి భక్తితో తిరిగి వచ్చుండ్రి. అలా కాశీ ప్రయాణం అంతా తీసుకుని ఈ ఘాట్లన్నీ తిరిగి తిరిగి అన్నపూర్ణ దర్శించి కాలభైరవుని దర్శించి ఇవన్నీ తిరిగి రాజుగారు మళ్ళీ ఆ యువరాజు గారు మళ్ళీ తిరిగి ప్రయాణం పట్టారు. ఆ రాజుగారు తిరిగి వస్తుండగా పూర్వం ఎక్కడైతే విశ్రమించాడో ఆ రాజు యొక్క పరిచారకులు అక్కడే ఈ రాజుగారు ఆగాడు. అయ్యా రాజు అన్నదానం చేస్తున్నారు, ఈ రాజుతోటి యువరాజుతోటి చెప్పారంట, మా రాజుగారు అన్నదానం చేస్తున్నారు, అంచేత మీరు భోజనం స్వీకరించి వెళ్ళండి అని తాంబూలం స్వీకరించి వెళ్ళమని ఆ పరిచారకులు చెప్పారట. అప్పుడు ఆ రాజును కుమార్తెను భోజనం చేసి కుమార్తెకు తాంబూల దానం ఇస్తుండగా కుమార్తె వారిని తాంబూలం మొసగుచుండగా ఆ రాజకుమారుడికి తాంబూలం ఇస్తుంటే ఆ అమ్మాయి గ్రహించి యువరాణి గ్రహించి ఆ యువరాజు యొక్క చేపట్టుకుందటని. అందులో అతడు నా పెనుమడి ఇతడే అని గుర్తుపట్టింది. ఇలా అన్నదానం చేస్తూ ఉండగా అప్పుడు సంవత్సరం లోపల ఈవిడ గుర్తుపట్టింది. అంత సత్యవతి వెనుక తాను తోటలో పువ్వులు కోయుచుండగా రాజకుమారుడు విశ్రమించినని వారు తెచ్చిన రాత్రి పెండ్లి గావించినదని పడక గదిలో చూడ బువ్వగిన్నెలో భర్త ఉంగరము అతని యొక్క ఉంగరం రాజుగారు యువరాజు యొక్క ఉంగరం జారిపోయిందని, ఇది పాము అయిందని, ఆ పాము గండం ఉందని తన తల్లి ఇచ్చిన శ్రావణ మంగళవారం నోము కుండ కట్టానని అది అటక మీద ఉందని చెప్పింది ఆ యువరాణి. అందులకు అప్పుడు వాసిని కుండ తీసి చూస్తే, అప్పుడు వాసిని కుండ ఆ కాశీకి వెళ్ళొచ్చాక అప్పుడు తీసి చూస్తే ఆ పాము వల్ల పోయి బంగారు పాము అయింది. ఆ చూసి వెంటనే మరల ఇప్పుడు నిజమైన ప్రయత్నంతో పెండ్లి గావించారు. అప్పుడు నిజంగా అప్పుడు మళ్ళా ఆకాశం అంత పందిరి వేసి భూమి అంటే అప్పుడు టెంపరీగా చేశారు. ఇప్పుడు ఇతనే భర్త అనే ఉద్దేశంతో ఆకాశమంత పందిరి వేసి భూమంత పెండ్లి మారి చేసెను. తోరణములతో కట్టిరి, నగరమంతా శృంగారించిరి. గోదానములు, భూదానములు, సువర్ణదానములు, అశ్వదానములు, గజదానములు, అన్నదానములు మొదలైనవి అనేక దానములు చేసిరి. ఆ రాత్రి మిక్కిలిగా వైభవంగా ఆ వధూవరులిద్దరూ రాజుకు పెండ్లి చేసిరి. రాజకుమారుడు తన ఇంటికి వెళ్ళవలనని మామతో చెప్పెను. ఇంకా భార్యను తీసుకుని ఇంక ఇంటికి వెళ్ళిపోతాను, ఇంకా మళ్ళీ నేను కాశీకి బయలుదేరి చాలా రోజులైంది కనుక అని చెబుతుంటే ఆ రాజు అల్లునికి ఉత్తమాశ్వం లాంటి బాగా పరిగేటువంటి గుర్రాలని కూతురునికి ముత్యాల పళ్ళకి ఇచ్చి అల్లునితో రాజుగారికి ఏముంటుంది, రాజ సాంప్రదాయం ప్రకారంగా ముత్యాల పల్లకీతో అల్లుడిని కూతురిని పంపాడట. రాజకుమారుని తల్లి కుమార్తెని కొరకే కండ్లు కాయలు కాచు చుండగా ఆ కుమారుడు ఎప్పుడు వస్తాడా, యువరాజు ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు వస్తాడా అని చూస్తూ ఉండగా ఊరు వారందరూ ఆ వచ్చేటప్పటికి యువరాజు గారు వచ్చేటప్పటికి పరిగెత్తుకు వచ్చేటప్పటికి యువరాజు వచ్చాడని ఊళ్ళో తెలిసేటప్పటికి ఆ పరిగెత్తుకుని వెళ్ళి ఆ రాణి గారికి చెప్పారటని, ఏమి నోములు వచ్చిదివి, ఏమి వ్రతం చేసేది తల్లి, వ్రతం పెట్టిదివి అని చెప్పిందటని. అప్పుడు ఆ కోడలతోటి అత్తగారు చెప్పిందటని, ఏం నోము నోసావమ్మా, నాకు పుత్రభిక్ష పెట్టావు అని అడిగిందట. కుమార్తె అత్తగారికి నమస్కరించి శ్రావణ మంగళవారం నోము నోచి మంగళగౌరిని పూజించి తిని, గంగాదేవిని పూజించి తిని, ఈ విధంగా మీ అంటే అత్తమామలు పొంది తిని అని చెప్పింది. శ్రావణ మంగళవారం చేసినందువల్ల నీ వంటి ఉత్తమమైన అత్తమామలు నాకు దొరికారు అని చెప్పింది. ఎక్కువగా రాజ్యము మిక్కిలి సంపద కలిగినది, తగిన సౌఖ్యములతో తులతూగుచుండిని చెప్పిన అని చెప్పిన. అప్పుడు పూజించిన మంగళగౌరీదేవి పూజించాలని, ఎప్పుడు పూజించినా మంగళగౌరీదేవిని పూజించాలి, అది మర్చిపోకూడదు అని ఆ చెప్పిందటని. ఆ కథను చెప్పిన వారికి, విన్నవారికి, రాసిన వారికి ఐదోతనం ఉంటుంది, సకల సంపదలు కలుగుతూ ఉంటాయి, సౌభాగ్యం అంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఇష్టార్థము చేకూరును, వైదవ్యం ఉండదు ఎప్పుడు ఈ వ్రతము. అప్పుడు కలియుగంలో అందరూ నోచితిరి, అమలుని సౌభాగ్యవతులు. అప్పటి నుంచి కలియుగంలో ఇప్పుడు అందరూ నోస్తున్నారు, అప్పటి నుంచి పూర్వకాలం నుంచి వస్తుంది. కథలో పైన వ్రతలోపం రాదు, భక్తి తప్పరాదు అని చెప్పిన. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమేసా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.